హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. ఈరోజు చిన్న వ్లాగ్ అన్నమాట, నా డైలీ రొటీన్ లాగే. సో ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, ఇంకా పిల్లలు అయితే పడుకున్నారు. ఒకళ్ళైతే చక్కగా నిద్రపోతున్నారు. మా ఇంట్లో ఒకళ్ళకైతే అసలు ఆ నిద్ర రాదు. బయట ఎండగా ఉందని చెప్పేసి స్కూల్కి వెళ్ళి వచ్చేసారు వీళ్ళు వన్ ఓ క్లాక్కి. సో అందుకని చెప్పి పడుకోబెట్టేసాను. ఒకళ్ళు చక్కగా నిద్రపోయారు. మా అమ్మాయి మాత్రం నటించేస్తుంది నిద్రపోకుండా. అలానే ఇంకా లెగిసేసాము. తరువాత మేము ఇంటి నుంచి మొన్న వచ్చినప్పుడు మాకు మామిడి తోట ఉంది. అక్కడ నుంచి ఒక పది బంగినపల్లి కాయలు తెచ్చుకున్నాం అన్నమాట. సో అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి అప్పుడప్పుడు ఒకటి అలా కోసుకొని ఉప్పు కారం వేసుకొని అయితే అలా తినేస్తున్నాం. అలా చాలామందికి నచ్చుతుంది కదా తినడానికి. మా ఇంట్లో మా పాపకైతే మహా ఇష్టం. సో ఎప్పుడూ అదేనా అని చెప్పి ఈరోజు రెండు కాయల్ని కట్ చేసి పచ్చి మామిడికాయ జ్యూస్ చేస్తున్నాను. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటాయి కదా. అలా మామిడికాయ కట్ చేస్తూ ఉంటే సగం ముక్కలు అలా మనమే తినేస్తూ ఉంటాం. దట్టు బంగినపల్లికాయ కదా, కొంచెం స్వీట్గా ఉంది. అలా వర్క్ అయితే అయిపోతుందన్నమాట. చిన్న చిన్ని ఆనందాలు, చిన్న చిన్ని హ్యాపీనెస్ ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటాయి కదా, అలానే అన్నమాట. ఫస్ట్ అయితే వీటిని అలా కట్ చేసేసి కొంచెం చిన్న ముక్కలుగా, పచ్చి మామిడికాయ కదా కొంచెం ఉడకబెట్టేసామనుకోండి సాఫ్ట్గా ఉంటుంది. మనకి పండు మామిడికాయ జ్యూస్ టేస్ట్ ఒకలా ఉంటుంది, పచ్చిదాని జ్యూస్ ఒకలా ఉంటుంది. ఈ రెండింటిని మిక్స్ చేసి పండువి పచ్చి మిక్స్ చేసి చేసినా కూడా చాలా బాగుంటుంది. రెండు గ్లాసులు అలా వాటర్ పోసేసి పొయ్యి మీద పెట్టేశాను. ఆల్రెడీ ఎగ్స్ అయితే బాయిల్డ్ అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఇవి పిల్లలకైతే ఇచ్చేయాలి. ఆల్రెడీ మా పాపకి డ్రాయింగ్ క్లాస్ ఉందన్నమాట. సో చాలామంది పిల్లలకి బాయిల్డ్ ఎగ్ తినడం ఇష్టం ఉండదు కదా, మా పిల్లలు కూడా తినకుండా ఉండేవాళ్ళు. ఏంటో ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ అన్నట్టు. వాటిని కట్ చేసి పైన ఉప్పు కారం చల్లితే మాత్రం ఒక్క టూ సెకండ్స్లో చక్కగా తినేస్తున్నారు. ఏదో ఒకటి మనకి తినటం కావాలి వాళ్ళు అని చెప్పేసి వాటి మీద కొంచెం అలా ఉప్పు కారం చల్లేసి కట్ చేసేస్తున్నా. మీ పిల్లలు కూడా బాయిల్డ్ ఎగ్ తినకపోతే మాత్రం ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చక్కగా అయితే తినేస్తారు. సో కానీ బయట మాత్రం అస్సలు ఉండట్లేదు. వెళ్తున్నామా ఆ ఏసీ రూమ్లో కూర్చుంటున్నావా అన్నట్లే ఉన్నారు. మా వాళ్ళు ఆల్రెడీ లెగ్సేసాడు. లెగిసి రేపు ఎగ్జామ్ ఉందంట, ట్యాబ్లో ఏదో క్లాస్ అయితే చూస్తూ ఉన్నాడు. సో అంతకుముందు వీళ్ళు కూడా బాయిల్డ్ ఎగ్ తినేవాళ్ళు కాదు, ఇప్పుడు ఇలా చేసి పెట్టడం వల్ల తింటున్నారు. మామిడికాయ జ్యూస్ అయితే రేపు మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి టంబ్లర్లో పోసేసి అయితే ఇచ్చేస్తాను. స్కూల్లో కూడా హాట్గానే ఉంటుంది కాబట్టి వచ్చేటప్పుడైనా అలా తాగేస్తారని చెప్పేసి. ఇప్పుడైతే కొంచెం బటర్ మిల్క్, ఎప్పుడు కాస్ట్లీ కాస్ట్లీ జ్యూస్లు ఇవేనా ఏంటి పిల్లలకి కొంచెం బటర్ మిల్క్ కూడా ఈ ఎండకి చాలా మంచిది కాబట్టి నేనైతే రెగ్యులర్గా అయితే బటర్ మిల్క్ అయితే ఇస్తానే ఉంటానన్నమాట. అలా నా కోసం అయితే జస్ట్ ప్లెయిన్ అని నేను ఏమి యాడ్ చేసుకున్నాను, అందులో సాల్ట్ కానీ షుగర్ కానీ ఏమి యాడ్ చేసుకోను. పిల్లలు కదా, వాళ్ళకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్ కావాలి. ఒకరోజు సాల్ట్ యాడ్ చేయమంటారు, ఒక్కొక్క రోజు ఏమో షుగర్ యాడ్ చేయమంటారు. అడిగేస్తే వాళ్ళు వాళ్ళకి ఈరోజు షుగర్ కావాలంట లస్సీలాగా. సో అందుకని చెప్పి షుగర్ యాడ్ చేసేసి వాళ్ళకైతే అది ఇచ్చేస్తున్నాను అన్నమాట. కొంచెం హెల్తీ ఫుడ్డే అయినప్పటికీ వాళ్ళకి నచ్చేలా కొంచెం అలా ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా అన్ని ఫుడ్స్ అయితే తినేస్తారు. ఒక్కసారి మీకు ఎలా ఇష్టం అని అడిగేసి అలా చేసేసి అలా ఇచ్చేసామంటే సరిపోతుంది అన్నమాట. నేను షుగర్ ఎందుకు యాడ్ చేసుకోలేదంటే పెరిగిన లావే తగ్గాలంటే కష్టంగా ఉంది. ఇంకా షుగర్ ఎక్కువ తాగేసామనుకోండి, ఇప్పటి నుంచి హెల్త్ గురించి ఆలోచించకపోతే చాలా కష్టం. ఆల్రెడీ బాయిల్ అయిపోయాయి కదా, వాటిని అయితే అలా పక్కన పెట్టేసేద్దాం. నేను ఏ పని చేసినా కూడా మధ్యలో మా బుడ్డది వచ్చేస్తుంది, వచ్చేసి నేనున్నాను ఒకదాన్ని అన్నట్లు కొంచెం అలా డిస్టర్బ్ చేసేసి, సో ఓకే వాళ్ళ ఆనందం మనం ఎందుకు కాదన్నాలి అని చెప్పేసి అలా ప్రతి పనిలోనూ దాన్ని కూడా అలా ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాను. ఈ గది నుంచి అయితే బయటికి కదిలే వాళ్ళు లేరు, మనకి తప్పదు కాబట్టి మనం వెళ్ళాలి, మన పనులు మనం చేసుకోవాలి. సో రెగ్యులర్గా వీళ్ళకి బటర్ మిల్క్ ఇస్తాను కాబట్టి నాకు పెద్ద ప్రాబ్లం ఏం లేదు, వీళ్ళు చక్కగా తాగేస్తారనమాట, ఏది ఇచ్చినా తాగేస్తారు. కానీ రెగ్యులర్గా ఒకే ఒకటే జ్యూస్ కానీ ఒకే టైప్లో ఇస్తే మాత్రం కొంచెం పేచి పెడతా ఉంటారు. కొంచెం అలా చేంజ్ చేసి చేంజ్ చేసి ఒకరోజు పండు మామిడికాయ జ్యూస్, ఒకరోజు పచ్చి మామిడికాయది, ఒకరోజు బటర్ మిల్క్, ఒకరోజు ఏమో గ్లూకోండి తాగేస్తారు అలా అన్నమాట. మా పాప డ్రాయింగ్ క్లాస్కి రెడీ అవుతుంది. అది డ్రాయింగ్ క్లాస్కి వెళ్ళాలంటే నాకు చుక్కలు చూపించేస్తాను అనమాట. ఎగ్ తినేసింది, బటర్ మిల్క్ తాగేసింది, ఇప్పుడైతే రెడీ అయిపోయింది. దాని బుక్స్ బ్యాగ్స్ అన్నీ మనమే రెడీ చేసి పెట్టాలి. అది మాత్రం చూడండి ఊపుకుంటూ వెళ్ళిపోతుంది. మా ఇక్కడ మా కాలనీలో బాగా నచ్చేది ఏంటంటే కిందకి మా అపార్ట్మెంట్ దిగంగానే ఒక పక్కన పార్క్, అక్కడంతా ఇంకా ఇంకాసేపు అయితే మొత్తం పిల్లలే ఉంటారు. ఆల్రెడీ ఇప్పుడు కరాటే క్లాసులు అయితే స్టార్ట్ అయిపోయాయి అక్కడ. ఇటు పక్క వాక్ చేసుకునే వాళ్ళకి చక్కగా కాసేపు ప్రశాంతంగా చల్లటి గాలికి కూర్చోవాలి అంటే మాత్రం ఇక్కడికి వచ్చేసామా, మొత్తం ఇక్కడ బెంచెస్ వేసి ఉంటాయన్నమాట. చక్కగా ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చోవచ్చు. ఎర్లీ మార్నింగ్ వాక్ చేసేవాళ్ళు. యాక్చువల్గా నైట్ టెన్ టెన్ థర్టీకి మా బాల్కనీలోంచి కిందకు చూస్తే మొత్తం ఈ పార్క్ మొత్తం ఇక్కడ మొత్తం జనంతో నిండిపోయి ఉంటుంది. ఆల్రెడీ సమ్మర్ కదా, ఆ టైంలో బయటకు వస్తూ ఉంటారు చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని. ఫుల్ లైటింగ్తో ఈ ప్లేస్ అంతా కళకళలాడిపోతూ ఉంటుంది ఆ టైంలో అయితే. ఇంకా మా మోక్షు ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు, అందరు కలిసి డ్రాయింగ్ క్లాస్కి అయితే వెళ్తున్నారు. డ్రాయింగ్ క్లాస్ ఇక్కడ వీక్లీ వన్ డే ఉంటుంది అనమాట. ఆ వీక్లీ వన్ డేలో అంటే వీళ్ళకి మంత్లీ టూ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తారు. పర్లేదు, బాగానే చెప్పేస్తూ ఉంటారు. థర్స్డే థర్స్డే ఒక రెండు గంటలు అలా ఉంటుంది. ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్కి వీళ్ళైతే డ్రాయింగ్ క్లాస్కి అయితే వెళ్తున్నారు. సో వాళ్ళని అలా పంపించేసి వచ్చే దారిలో మాకు ఇక్కడ గవర్నమెంట్ది సఫల్ బంగ్లా అని ఒకసారి అంతకుముందు నా వీడియోస్లో కూడా చూపించాను. మా సాయి అయితే డ్రాయింగ్ క్లాస్కి వెళ్ళడు, ఆ టైంలో వాడు సైక్లింగ్ చేసుకుంటూ ఉన్నాడు అనమాట. సో ఏదైనా హెల్త్కి మంచిదే కదా. ఇక్కడ సఫల్ బంగ్లా, ఇక్కడ కొంచెం వెజిటేబుల్స్ అన్నీ రైతుల దగ్గర నుంచి తీసుకొస్తారు వాళ్ళు, కొంచెం రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి. మార్నింగ్ మార్నింగ్ అంటే లెవెన్ ఓ క్లాక్ అలా లోడ్ వచ్చేస్తుంది. ఆ టైంకి వస్తే మాత్రం మాత్రం మనకి ఫ్రెష్ వెజిటేబుల్స్ ఉంటాయి. ఇప్పుడు నైట్ అయిపోయింది, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి, కొంచెమే ఉన్నాయి. ఆల్రెడీ మనం మ్యాంగోని బాయిల్ చేసాం కదా, అందులో కొంచెం షుగర్ యాడ్ చేసేసి గ్రైండ్ చేసేసి అలా పక్కన పెట్టేస్తున్నాను. సో అలానే నైట్ కోసం అయితే కొంచెం సబ్జా సీడ్స్ అయితే నానబెట్టాను. మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చాక నిమ్మకాయ నీళ్ళు అయితే కంపల్సరీ కావాలి. నైట్ పడుకునేటప్పుడు అందరూ తాగేస్తున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి సబ్జా సీడ్స్ అయితే అలా నానబెట్టేసి జ్యూస్ రెడీ చేసేసాను. దీన్ని కూడా అలా ఫ్రిడ్జ్లో పక్కన పడేసాం అనుకోండి, రేపు పొద్దున్నే హడావిడి లేకుండా చెరొక గ్లాస్లో పోసేసి అయితే పంపించేయచ్చు. వీళ్ళు రెడీ అయిపోయి కిందకైతే వెళ్ళిపోయారు బస్ ఎక్కడానికి. మాకు ఎగ్జాక్ట్గా మా అపార్ట్మెంట్ కింద అక్కడ బస్సు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి చక్కగా తోటకూర కనిపిస్తుంది కదా, మా బకెట్ మేము బాల్కనీలో బయట పెట్టాము అది. అందులో యాక్చువల్గా అవి లాస్ట్ టైం మేము అంటే జనవరిలో ఇల్లు షిఫ్ట్ అయ్యాం, అందుకని ఇప్పుడు కొత్త మొక్కలు ఏం లేవు ఇక్కడ. మళ్ళీ సమ్మర్లో ఇంటికి వెళ్ళిపోతాంగా పాడైపోతాయి అని చెప్పేసి నేను ఇంకా వచ్చాక కూడా పెట్టలేదన్నమాట. ఎప్పుడు నాకు ఆకుకూరలు అయితే ఇంట్లో ఉంటాయి. సో అప్పుడు పెట్టిన మొక్కల్లో సీడ్స్ అన్నీ అవి కుండీల్లో రాలిపోయాయి అనమాట. మేమేం చేసాం, ఏసీ పైపుని తీసుకొచ్చి ఆ బకెట్లో వేసేసాం. ఆ సీడ్స్ ఉన్నాయి కదా అన్నీ అయితే చక్కగా పెరిగిపోయాయి. తోటకూర అయితే చూడండి బకెట్లో కూడా ఎంత చక్కగా వచ్చేసిందో. ఆల్రెడీ ఒకసారి కట్ చేసి వండేసాను. ఒక్క బకెట్లోకే వాటర్ పడుతున్నాయి కాబట్టి అందులో మాత్రమే మొలిచాయి, మిగిలిన వాటన్నిటిలో కూడా సీడ్స్ అలానే ఉంటాయి. ఆల్రెడీ పొద్దు పొద్దున్నే చాలామంది వాకింగ్కి అయితే బయలుదేరారు. ఇంకా మా పిల్లల్ని అలా పంపించేసేసి ఆల్రెడీ వీళ్ళకి సెవెన్ ఓ క్లాక్కే స్కూల్ పెట్టేస్తున్నారు, వన్ థర్టీ కల్లా వచ్చేస్తారు. అంతకుముందు అయితే ఎయిట్కి వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు సెవెన్కే వెళ్తారు కాబట్టి త తప్పదన్నమాట. ప్రతి ఒక్కరి లైఫ్ ఇంతే బిజీగా ఇంతే సింపుల్గా ఉంటుంది. లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా చిన్న చిన్న ఆనందాలను మాత్రం మిస్ అవ్వకూడదు కదా. పిల్లల్ని అలా పంపించేసి తెచ్చుకున్న ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నిటిని అలా సర్దేసుకొని, మీరు ఫ్రిడ్జ్లో వద్దులేమ్మా బయటే ఉండండి అని వాటిని కూడా ఏసీ గదిలో పెట్టేసి, కొంచెం పాడ బయట పెడితే ఈ వేడికి కూడా అవి కూడా పాడైపోయేలా ఉన్నాయి, అందుకని చెప్పేసి మీరు ఇక్కడే ఉండండి ఏసీ గదిలో అని చెప్పి ఫ్రూట్స్ని వెజిటేబుల్స్ని కూడా ఆ పక్కకి అలా పెట్టేసుకుంటూ ఉన్నాం అన్నమాట. సో మన లైఫ్లో మన దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఎంత తిరిగామన్నది ఇంపార్టెంట్ కాదు, ఉన్నంత జీవితంలో ఎంత ఎంజాయ్ చేసామన్నదే ఇంపార్టెంట్ అన్నమాట. ఎంత ఖర్చు చేస్తే అంత ఎంజాయ్ చేస్తాం అన్నదైతే కరెక్ట్ కాదు. మనకున్నంతలో ఎంత చేయగలుగుతామో అంత చేసేసుకుంటూ హ్యాపీగా గడిపేయటమే అన్నమాట. ఇక్కడ బొంత కాకరకాయలు, మీరు ఏమంటారో తెలియదు కానీ మేమైతే వీటిని బొంత కాకరకాయలు అంటాం, చాలామంది బోడ కాకరకాయలు అంటారు. ఇప్పుడు కేజీ హండ్రెడ్లో దొరుకుతున్నాయి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, మా పిల్లలు ఇంకా టెన్ డేస్ నుంచి ఇంట్లోనే ఉంటున్నాం కదా, బయటకు వెళ్దామని గొడవ. అలా క్యాబ్ బుక్ చేసుకుని బయటకైతే బయలుదేరాము. ఇది కూడా ఒక ఫేమస్ ప్లేస్ కోల్కతాలో. సఫా అది ఏంటి అంటే విశ్వ బంగ్లా గేట్ అంటారు. రోడ్డుకు పైన ఆ హోటల్ ఉంటుంది, ఆ గుండ్రటిది మొత్తం హోటలే అన్నమాట. అక్కడ బఫే సిస్టంలో మనకి అంతో four hundred five hundred pay చేయాలి, అన్లిమిటెడ్ ఎంతైనా తినేయొచ్చు. అలా అన్నీ క్రాస్ చేసుకుంటే చివరికి యాక్సెస్ మాల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. బయట తిరగాలంటే వేడిగా ఉంది, అలా ఏ మాల్లోకి వెళ్ళిపోయామనుకోండి కొంచెం చల్లగానే ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ బెంగాల్ న్యూ ఇయర్ అయినట్లుంది కదా మొన్న, సో అందుకని చెప్పి వీళ్ళు డెకరేషన్ చూడండి, బెంగాల్ స్పెషల్ శారీస్ ఉంటాయి కదా, బెంగాలీ కాటన్ శారీస్తో మాల్ లోపల డెకరేట్ చేశారంతా. మనకి స్వస్తిక్ సింబల్ అలా ఉంటుందో వాళ్ళకి అలా అన్నమాట. ఇంక ఇక్కడే ఈ మాల్కి వచ్చేసామా, కావాల్సిన షాపులు అన్నీ ఉంటాయి. ముందు మనం కొంటామా కొనమా అన్న మాట పక్కన పెట్టేస్తే నేత్రానందం అన్నమాట. వెళ్ళి చూడటంలో తప్పేముంది, కొంటామో కొనమో అది తర్వాత సంగతి కదా. అలా కాసేపు వెళ్ళేసి పిల్లలకి ఎంటర్టైన్మెంట్, మనకి ఎంటర్టైన్మెంట్, అలా కొంచెంసేపు వెళ్ళామా చూసామా. వాళ్ళైతే వాళ్ళకి నచ్చిన బట్టలు చూసుకుంటున్నారు, నేనైతే కొనేదానికన్నా చూసే బట్టలే ఎక్కువ ఉంటాయన్నమాట. మా మోక్షకి మోడల్స్ ఎలా ఉన్నాయా, నేను స్టిచ్చింగ్ చేసుకుంటాను కాబట్టి కొత్త మోడల్స్ ఇప్పుడు ఎలా స్టిచ్ చేశారా, ఎలా స్టిచ్ చేస్తున్నారు. ఇక్కడ మా కెమెరా గర్ల్ చూడండి, సో అన్నీ వీడియో అయితే షూట్ చేస్తుంది. అప్పుడప్పుడు నాకు అదే దిక్కు అవుద్ది, వీడియో షూట్ చేయాలి అన్న కొంచెం బతిలాడుకున్నాను అనుకోండి, నా మాట వినేది అదే అన్నమాట. అలా షూట్ చేస్తూ ఉంటుంది. అలా మాల్లో కాసేపు వాళ్ళేమో టీ షర్ట్స్ కొనుక్కుంటూ ఉన్నారు, నేనేమో ప్రతి డిజైన్ ఎలా ఉందా, మనం స్టిచ్ చేసుకుంటాం కాబట్టి నెక్స్ట్ టైం స్టిచ్ చేసుకునేటప్పుడు ఒక ఐడియాలా ఉంటాయని చెప్పేసి అలా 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 చూసుకుంటూ అయితే తిరిగేస్తూ ఉన్నాను అన్నమాట. వీలైనంత వరకు ఆ భగవంతుడిచ్చిన ఒక చిన్న జీవితం, ఆ చిన్న జీవితాన్ని మన వాళ్ళతో హ్యాపీగా గడిపేశామా, ఉన్నంతలో ఆనందంగా ఉన్నామా, ఇంకా అంతకు మించి ఏం కావాలి చెప్పండి. ఇంకా నాకు అది లేదు నాకు ఇది లేదు అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉన్న జీవితాన్ని కూడా వేస్ట్ చేసుకోవటం కన్నా ఉన్నంతలో ఎంతవరకు హ్యాపీగా ఉన్నాం, ఎంతవరకు మనం స్పెండ్ చేయగలం, ఎంతవరకు తిరగగలం, ఎంతవరకు అన్నీ చూడగలం, వీలైనంత వరకు అన్నీ.
అయితే యాక్చువల్లీ ఇంకా ఏజ్ అయిపోయాకైతే ఏమీ చూడలేము, అప్పుడు నడిచే ఓపిక ఉండదు. ఇప్పుడు మన పేరెంట్స్ని అయితే చూస్తున్నాం కదా, ఎక్కడికన్నా వెళ్దాము అంటే పాపం ఎక్కడికి వెళ్ళినా నడిచే ఓపిక ఉండదు, పాపం స్పెండ్ చేసే టైము వాళ్ళ దగ్గర ఉండదు, అంత ఓపికలు లేవు తిరిగే అంత. ఈ వయసులోనే ఎక్కడ తిరగాలి, ఎక్కడ చూడాలి, చూడాల్సిన ప్లేసెస్ ఏమన్నా ఉంటే వీలుంటే అంటే మన అవైలబిలిటీని బట్టి మన దగ్గర ఉన్న మనీని బట్టి చూడాల్సిన అన్ని ప్లేసెస్ని ఇప్పటి నుంచి అయితే చూసేయాలన్నమాట. ఎప్పుడో మాకు తీరిక దొరికినప్పుడు ఒక్కసారే చూసేద్దాం అనుకుంటే ఇప్పుడు మా పేరెంట్స్ కూడా మేము ఫేస్ చేసేది అదే, ఎక్కడికన్నా వెళ్దాం రండి అంటే మేము తిరగ తిరగలేము, మేము నడవలేమని చెప్పేసి పాపం వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళని తీసు మనం బలవంత పెట్టి తీసుకెళ్ళినా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు ఉంటా ఉంటారు. అందుకే మనకిచ్చిన ఈ చిన్ని జీవితంలో తిరిగే ఛాన్స్ ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా ఎంజాయ్ చేయండి. అలా ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. షాపింగ్ నేనైతే ఏం కొనలేదు, పిల్లలైతే టీషర్ట్స్ అలా తీసుకున్నారు జూడియోలో. సో అలా బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసరికి మన చిన్ననాటి జ్ఞాపకాలు ఎక్కడికి వెళ్ళినా అలా గుర్తుకొస్తూ ఉంటాయి కదా. ఇక్కడ గోలీ సోడా, అక్కడ రంగు నీళ్ళు మనకి గుర్తుండే ఉంటుంది కదా. రస్నా ప్యాకెట్స్ అని మనకి మన చిన్నప్పుడు అమ్మేవాళ్ళు. ఇక్కడైతే లిచ్చీ ఫ్లేవర్ కావాలా, పొమోగ్రానేట్ ఫ్లేవర్ కావాలా అని చెప్పి అమ్ముతున్నారు. పేర్లు మారినా అన్నీ అయితే అవే. రోజులు అలా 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 కొంచెం డెవలప్ అవుతూ మళ్ళీ మన ముందుకే వస్తూ ఉన్నాయన్నమాట. సో ఇదైతే ఈరోజు వీడియో. నా లైఫ్ ఎలా ఉంటుంది, మేము మా చిన్న చిన్న ఆనందాలు ఎలా ఎంజాయ్ చేస్తాం అన్నదైతే ఈ చిన్ని వీడియోలో అయితే చూపించాను అన్నమాట. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయటం, షేర్ చేయటం, నేను అడగట్లేదు కదా అని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలానే మన వీడియోస్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. అలాగే మన ఛానల్లో నేను అంటే జనవరిలో పోస్ట్ చేశాను మేము కాశీ వెళ్ళిన ట్రిప్. ఎవరన్నా ఫ్యామిలీతో సింగిల్గా అంటే గ్రూప్ అలా ఫిఫ్టీన్ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ కాకుండా మీరు మీ ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే అది మాత్రం చూడండి, తప్పకుండా మీకు యూజ్ అవుతుంది. సో.